ఓకే.
హైదరాబాద్‌లోనే కొన్ని గ్రీన్ మ్యాట్ స్టూడియోలు సీక్రెట్‌గా కట్టి బెట్టింగ్ యాప్స్ నడుపుతున్నట్టు నాకు తెలుసు. ఓన్లీ హైదరాబాద్ చుట్టుపక్కల జరుగుతుంది వ్యవహారం. మీరేమో ఏం జరగట్లేదు అంటున్నారు.
అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి బ్రో. ఇప్పుడు Cheating apps.
అంటే ఇవి చీటింగ్ యాప్సా ఇవి? Okay.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు స్టార్టింగ్లో చెప్పా. ఏం చెప్పినా అన్న, ఇవన్నీ దుబాయ్ నుంచి ఆపరేట్ అవుతాయి, కెనడా నుంచి ఆపరేట్ అవుతాయి, లేకపోతే లండన్ నుంచి ఆపరేట్ అవుతాయి అని నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పిన.
అవును. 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 అవును.
అది వాస్తవం. కాకపోతే వాడు దుబాయ్ నుంచి ఆపరేట్ చెయ్యాలి అంటే he has to bank account in ఇండియానే కదా.
అవును.
మనకి ఇండియాలో అకౌంట్ ఉంటేనే కదా వాడు దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తాడు.
ఓకే.
దుబాయ్ అకౌంట్ పెట్టుకొని ఆపరేట్ చేయలేరు కదా ఇండియాలో. మన ఇండియన్ గవర్నమెంట్లో మనకు తెలిసిన పర్సనే కదా వాడికి యాక్సెస్ ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎల్ఐ ఉండు, ఆ ఎల్ఐ అకౌంట్ ఉంటేనే కదా మనం ఆ ఎల్ఐ అకౌంట్కి అమౌంట్ పంపిస్తాము, వాడు అటు ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ ఆపరేట్ అయ్యేటి ఎక్కడి నుంచి అండి తెలుసా? గుజరాత్, ఢిల్లీ.
చైనా నుంచి అంటారే?
సార్ చైనా నుంచి నీకు ఆపరేట్ ఎందుకు అవుతుంది సార్?
ఆ!
చైనాలో నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాడు, చైనా అకౌంట్ ఉంది నీది, చైనా అకౌంట్కి మన UPI యాక్సెస్ ఉంటుందా
అవును. ఇప్పుడు మీరు చెప్పిన పద్ధతిలోనే ఇక్కడ ఒక అకౌంట్ పెట్టేసి అటు సెట్ చేసుకుంటారు.
లీగల్గా? సార్ ఏడున్నా చైనా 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 యాప్స్ అని నేనైతే ఎప్పుడు చూడలేదండి.
అచ్చచ్చా! ఓకే.
నాకు ఈ 10 years ఎక్స్పీరియన్స్లో నేను వదిలేసిన కానీ చైనా నుంచి అయితే అవ్వదు. ఇప్పుడు చైనా వాడు వచ్చి ఇక్కడ నీకు మొబిలైజ్ చేసే అంత ఏముండదు.
హ్మ్.
మన వాళ్ళే దుబాయ్లో నీకు ఆపరేషన్ స్టార్ట్ ఉంటుంది.
అచ్చచ్చా!
ఇప్పుడు యాప్ రెడీ చేసుకొని, యాప్ చేసుకొని, యాప్లోంచి డిపాజిట్స్, విత్డ్రాల్స్ ఇవన్నీ చైనా నుంచి ఎందుకు అవుతాయండి?
<clears throat> ఓకే. ఓకే.
చైనా వాడు ఎవడాడు, వానికి ఏం అవసరము?
హ్మ్. రైట్. ఒకసారి మీ గురించి మాట్లాడదాం. ఇప్పుడు అమెరికా ఎంబసీలో పనిచేసిన కాకా చివరికి బెట్టింగ్‌ల బారిన ఎట్లా పడ్డాడు? ఎవరు చెప్పారు? ఏంటసలు దీని కథ?
అంటే నేను ఎంబసీలో ఒక 4-5 years చేశాను థర్డ్ పార్టీకి, ఎంబసీ వర్కే అంతా.
ఆ! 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 <clears throat>
దాని తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. ఒక 5 years ఢిల్లీలో ఉన్నాను. 5 years తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయ్యాక one of my friends movie తీస్తే అందులో కూడా ఒక 10 lakhs invest చేశాను.
ఓహ్!
అప్పట్లోనే, అంటే 12, 13 ఆ టైంలోనే ఇన్వెస్ట్ చేశాను ఒక 10-15 lakhs.
సూపర్బ్. ఆ!
దాని తర్వాత ఇట్లా ఇట్లా అంతా ఫ్రెండ్స్ వీళ్ళంతా జాబ్ అన్ని ఆల్మోస్ట్ నేను చాలా జాబ్స్ చేశాను.
హ్మ్.
తర్వాత నేను ఇప్పుడు జాబ్స్ మానేసి ఒక 15 years అవుతుంది నేను జాబ్ చేయడం మానేసిన.
వాహ్! ఆ!
ఇట్లనే నా బిజినెస్లు అవి ఇవి, ఇప్పుడు సీజనల్ బిజినెస్లు అవి ఇవి చేసుకుంటూ గెటిన్ అవుతున్నాం.
ఓకే.
అంతేగాని బెట్టింగ్ యాప్ అంటే నాకు ఒక 2000 2012లో అనుకుంటా అండి, ఎగ్జాక్ట్లీ తెలియదు. 2012, 2012, 13లో మా అక్క లండన్లో ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఇవన్నీ రోడ్ల మీద ఆడతారు. ఈ స్లాట్స్ గేమ్స్ ఇవన్నీ లండన్లో రోడ్ల మీద పెట్టుకొని మిషన్స్ ఉంటాయి అన్నమాట.
అవునా?
మనం ఎంతైతే డిపాజిట్ చేసుకొని మిషన్లో డిపాజిట్ చేసుకొని మనం అంత టైం ఒత్తుకొని మనకు ప్రాఫిట్ వచ్చిందనుకో తీసుకొని వెళ్ళిపోవాలి.
ఓకే.
అట్లా లండను, కెనడా వీళ్ళంతా కెనడాలో, కెనడా లండన్లో ఉన్నాయి.
ఆన్‌లైన్.
వన్ ఆఫ్ my friend, మా బ్రదరు సాఫ్ట్వేర్ కంపెనీ, ఆయన కూడా ఈ బెట్టింగ్స్ ఆడుతుండే. మా మా కజిన్ బ్రదర్ అవుతాడు. ఓకే, అన్ఫార్చునేట్లీ నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ తనని కోల్పోయినా, చనిపోయాడు బెట్టింగ్ యాప్స్లో.
ఎలా అది చెప్పండి మా ప్రేక్షకులకి.
ఆల్మోస్ట్ అంటే తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా తెలియదు, లేకపోతే ఇంట్లో ప్రాబ్లమ్సా తెలియదు, సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
హ్మ్.
కానీ అతని వల్లే నాకు ఈ బెట్టింగ్స్ యాప్ అనేది అలవాటైంది.
హ్మ్. అసలు బెట్టింగ్ యాప్స్ వల్ల ఈ మరణాల కారణం కూడా రీజన్ ఒకటే. ఫ్యామిలీకి తెలవకుండా ఆడతారు.
ఆ!
ఎక్కడ తెలుస్తదని సూసైడ్ చేస్తారు.
ఎక్కడ తెలిసిపోతదో, ఎక్కడ అయిపోతదో, ఎక్కడ తెలిసిపోతదో, ఎక్కడ అయిపోతదో.
ఆ!
ఇప్పుడు ఇంకోటండి, ఈ మధ్య ఏమైపోయిందంటే బాగా విచ్చలవిడిగా ఈ బెట్టింగ్ యాప్స్ రావడం వల్ల మరణాల సంఖ్య కూడా పెరిగిపోయింది.
బాగా.
అది ఎవ్వరు ఇప్పుడు ఒక రైతు సూసైడ్ చేసుకొని చనిపోతే, రైతు సూసైడ్ చేసుకొని చనిపోయిండని 100 ఛానళ్ళు 100 సార్లు ప్రమోట్ చేస్తాయి.
అవును.
కానీ అదే రైతు బిడ్డ, అదే ఒక పర్సను బెట్టింగ్ యాప్లల్లో చనిపోయిండంటే ప్రమోట్ కూడా చేయరు ఎవరు.
ఆ! ఎట్లా చేస్తారు మరి?
అరే వాడు వాడి లైఫ్ వాడి లైఫ్ ఓకేనా, వాడి లైఫ్ చనిపోయిండు.
అదేమన్నా వీరమరణం పొందాడా? ఆ!
వాడు వాడి ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ ఉండందే వాడైతే ఒక నాలెడ్జ్ అయితే ఉండదు వాడికి.
అంతే కదా! అవును.
ఓకేనా. ఇప్పుడు ఇంట్లో ఫోన్లు ఇస్తారు. నా నా పేరెంట్స్కి అయితే ఒకటే రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ మీ ఎవరైతే మీ పాప కానీ బాబు కానీ ఓకేనా, కొంచెము కాన్సన్ట్రేట్ చేయండి.
హ్మ్.
వాళ్ళు 24 అవర్స్లో ఏం చేస్తుర్రు,
అది. ఆ!
వాళ్ళు ఏం చేస్తుర్రు అని ఇంట్లో పేరెంట్స్ కాన్సన్ట్రేట్ చేస్తే ఒక 30% 40% ఈ మరణాలు తగ్గుతాయి.
కరెక్ట్. ఇప్పుడు ప్రైవసీ అనేది ఒకటి మ్యాటర్ అయిపోయింది. పిల్లలకి చిన్న పిల్లకే తలా ఒక రూమ్ ఇచ్చేస్తున్నారు. వాడు ఏం చేస్తున్నాడు ఆ రూమ్‌లో పోయి గొళ్ళెం పెట్టుకుంటే ఏం చేస్తున్నాడో కూడా తెలవని పరిస్థితి పిల్లలది.
బ్రో అది వాస్తవమే, ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఆ!
కాకపోతే మీరు కంట్రోల్ చేయాల్సింది ఏంటంటే ఫైనాన్షియల్ కంట్రోల్ అనేది ఉండాలి.
కరెక్ట్.
మీ అబ్బాయికి డైలీ ఎంత ఇస్తున్నారు, వాడు ఎవరెవరితో తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక 1000 రూపీస్ ఇచ్చారండి ఈరోజు, సో అండ్ సో మీ సన్ పేరు కుమారు, కుమార్కి ఒక 1000 రూపీస్ ఇచ్చారు.
హ్మ్.
ఆ కుమార్కి 1000 ఇస్తే వాడు కాలేజ్కి వెళ్ళిండు, ఇంటికి వచ్చిండు, వాడిని ఎంక్వైరీ చేయండి, నువ్వు 1000 ఏం చేసినావు, ఎక్కడ ఖర్చు పెట్టినావు?
హ్మ్. కరెక్ట్.
అది అడిగితే వాడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అంతే గదా! అవును.
మమ్మీ నేను మూవీకి వెళ్ళినా, మా ఫ్రెండ్స్తో నలుగురితో మూవీకి వెళ్ళినా, ఇగో టికెట్స్, నేను మూవీకి వెళ్ళినా ఎంజాయ్ చేసిన, ఓకే డన్, హ్యాపీ.
<clears throat> అవును. అంతే.
వాడు 2 అవర్స్ మూవీలో ఉంటాడా, వచ్చేసిండా, హ్యాపీ. ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుందంటే పాకెట్ మనీ విచ్చలు విడి ఇచ్చేస్తారు. పాకెట్ మనీ నాన్న ఒక 10,000 కొట్టంటే ఎందుకని కూడా అడగట్లేదు.
ఆ! అడగట్లేదు. అవును.
ఇంకో దరిద్రం ఏంటంటే మనకు ఇక్కడ వాడు ఎక్కడో ఊర్లో ఉంటాడు, ఏ తెనాలో లేకపోతే బెంగళూరు ఎన్నో ఉంటాడు.
అవును. అవును.
ఇక్కడ చైతన్య నారాయణ హాస్టల్లో ఉంటారు పోరలు.
అవును. అవును. <clears throat>
వాళ్ళకు డాడీ ఒక 5,000 కొట్టండి డాడీ అంటే వాడు ఎందుకు ఏంటని కూడా అడగడు.
అవును.
ఎందుకంటే చిన్న అమౌంట్ అతనికి.
కరెక్ట్.
అది ఏమైపోతుంది, ట్రాన్స్ఫర్ చేస్తాడు. వాడు బెట్టింగ్ ఆడుతుండా లేకపోతే వాడు ఇంకా ఏదైనా యాక్సెస్ చేస్తుండా, అది కంట్రోల్ అనేది ఉండట్లేదు ఎవరికి.
అవును.
ఆ కంట్రోల్ అనేది ఉంటే ఈ మరణాలు కూడా తగ్గుతాయండి.
హ్మ్. కరెక్ట్. అన్న మీరెన్ని పోగొట్టారు డబ్బులు?
నేను చాలా పోగొట్టాను బ్రో.
ఆ!
ఒక 3 CR దాకా పోయి ఉంటుంది అది.
అబ్బబ్బబ్బా!
ఈ స్పాన్ ఆఫ్ ఈ 1.5-2 ఇయర్స్లోనే ఒక 1.5 CR పోయిందండి నాది.
అబ్బా! అబ్బా!
ఇంకా వదిలేసాను, ఇక నాకు కూడా ఫెడ్ అయిపోయి వదిలేసాను.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ లాంటిది గదా! అంత ఈజీగా బయట పడొచ్చా దీని నుంచి?
అన్న బయట పడవచ్చు అంటే ఒక్కటే, వాడికి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇవి బ్యాన్ తీసేస్తే వాడి మొబైల్లోంచి వాడు 100% జెన్యూన్ పర్సన్ అవుతాడు.
ఆ! అచ్చచ్చ! ఓకే.
కరోనా వల్ల ఈ గూగుల్ పే, ఫోన్పేలు వచ్చేసి డిపాజిట్స్ ఎక్కువైపోయి ఇబ్బంది అయిపోయింది ప్రతి ఒక్కరికి.
అవును. అవును. అవును.
ఓకేనా? ఫస్ట్ ఏంటంటే మీరు యాప్ బెట్టింగ్ ఆడడం మానేయాలంటే ఒకటే, మీ అకౌంట్ మీ ఫోన్లలోంచి, ఓకేనా, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఓకేనా, ఇవి డిలీట్ చేసేయండి. 10 ఇయర్స్ బ్యాక్ కూడా మనము పైసలు పెట్టుకొని తిరిగినాం రవి.
మరి
మనం పైసలు పెట్టుకొని సినిమాలకు పోయినాం, పైసలు పెట్టుకొని షాపింగ్ చేసినాం, అన్నీ చేసినాం.
హ్యాపీగా. అవును.
పో ఇంట్లోకి బయటికి వెళ్ళు, క్యాష్ పెట్టుకో, 100 రూపాయలు పెట్టుకొని వెళ్ళు, చెయ్యి తీసుకొని రా.
అవును.
నీకు బెట్టింగ్ యాప్ అనేది ఉండదు. ఇంకా నీకు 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 యాక్సెస్ ఈజీ అయితేనే కదా నువ్వు బెట్టింగ్ ఆడుతున్నావు.
అవును. హ్మ్.
నీకు ఫోన్పే, గూగుల్ పే లేకపోయింది అనుకో, నువ్వు అకౌంట్ డిపాజిట్ చేయాలంటే అది ఒక అర్ధగంట ప్రాసెస్ ఉంటుంది.
అవును.
ఆ ప్రాసెస్లో వానికి ఆ థాట్ ఉండదు, ఏ ఎందుకు రాబోయే అని వదిలేస్తాడు.
హ్మ్.